హైదరాబాద్ ఓట్లపై ప్రత్యేక ఫోకస్ పెట్టింది brs పార్టీ. గత ఎన్నికల్లో హైదరాబాద్ స్థానాల్లో గెలిచిన అధికార పార్టీ ఈసారి హైదరాబాద్ సెటిలర్ల ఓట్లపై అనుమానాలు వ్యక్తం చేస్తోంది. చంద్రబాబు అరెస్టు తర్వాత పరిణామాలపై ఆందోళన చెందుతోంది. వైసీపీ అనుకూల ఓటర్లతో టచ్లో brs అధిష్టానం ఉంది. అయితే దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బ్రహ్మాజీ అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి.
లావణ్య, ఏదైతే 2014 అసెంబ్లీ ఎన్నికల్లో brs పార్టీలో సంబంధించి హైదరాబాదు పరిధిలో అంటే జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి 24 స్థానాలు అత్యధిక స్థానాలను brs పార్టీ గెలుచుకుంది. అంటే 2014లో అధికారంలో వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్ల పైన సానుకూల దృక్పథంతో అధికార brs పార్టీ ఉండడంతో 2018లో కూడా అత్యధికంగా సెటిలర్లే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి శివారు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అధికార brs పార్టీని గెలిపించడం జరిగింది. అంటే ఉద్యమం సమయానికి brs పైన కొంతవరకు వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా తర్వాత వచ్చిన ప్రభుత్వం కొంతవరకు సెటిలర్లకు అనుకూలంగా వ్యవహరించడంతో పాటు వాళ్ళకు భరోసా కల్పించడంతో 2014 ఎన్నికల్లో సెటిలర్లే ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల గెలిపించడం జరిగింది. అప్పటి వరకు కూడా హైదరాబాద్ అంటే ఖచ్చితంగా టీడీపీ ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉండేది, టీడీపీకి అనుకూలంగా ఉండేది. అయితే 2014లో 18లో మాత్రం brs పార్టీని ఎక్కువగా ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్లు గెలిపించడం జరిగింది. కానీ ఈసారి మాత్రం కొంతవరకు పరిస్థితి భిన్నంగా కనిపిస్తుంది. ఏదైతే ఏపీలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అవటం తర్వాత జరిగినటువంటి పరిణామాలు, అంటే ముఖ్యంగా వర్కింగ్ ప్రెసిడెంట్ మంత్రి కేటీఆర్ చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, ఏదైతే ఇక్కడ ర్యాలీ నిర్వహిస్తూ కొంత అనుకూల వ్యతిరేక ర్యాలీ నిర్వహిస్తూ ఇక్కడ మాత్రం ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చెడగొట్టొద్దు అని చెప్పి కేటీఆర్ కామెంట్ చేయడం పట్ల కూడా కొంతవరకు టీడీపీ సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఏవైతున్నాయో వాళ్ళందరిలో కొంతవరకు brs పట్ల వ్యతిరేకత ఏర్పడింది. దీంతో కొంతవరకు ఆందోళన చెందుతున్నటువంటి అధిష్టానం మాత్రం ఈసారి వైసీపీ సంబంధించినటువంటి అనుకూలమైన ఓటర్లతో టచ్లో ఉంటున్నారు. ముఖ్యంగా కూకట్పల్లి, శేర్లింగంపల్లి, అదేవిధంగా ఎల్బీ నగర్, ఉప్పల్ లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వైసీపీ అనుకూల ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా టచ్లో ఉంటూ వాళ్ళతో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు. మంత్రి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్వయంగా వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడుతున్నారు. మళ్ళీ కొన్ని రోజుల్లో కూడా ప్రత్యేకంగా వారితో ఏదైతే ప్రత్యేక భేటీలు కూడా నిర్వహించబోతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో 2018కి ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికలకు మాత్రం చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు అరెస్ట్ అనేది కొంతవరకు ఇటు brs పార్టీని కూడా కలవరానికి గురి చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే తర్వాత జరిగిన కామెంట్స్ ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఇదే సందర్భంగా జిల్లాల్లో మాత్రం కొంతవరకు brs పట్ల కొంతవరకు వ్యతిరేకత, కొంతవరకు పాజిటివ్నెస్ ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్కు వచ్చినట్టు మాత్రం పరిస్థితి భిన్నంగా మారింది. దీంతో పార్టీ అధిష్టానం స్వయంగా రంగంలో దిగినట్టు తెలుస్తుంది. లావణ్య,
అయితే చెప్పండి, వైసీపీ అనుకూల ఓటర్లతో brs టచ్లో ఉన్నట్లు తెలుస్తోంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు బ్రహ్మాజీ?
అంటే ప్రధానంగా కూకట్పల్లి నియోజకవర్గంలో మాత్రం అత్యధికంగా వైసీపీ సంబంధించిన అనుకూలమైనటువంటి ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. అంటే ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి సంబంధించినటువంటి సామాజిక వర్గం కావచ్చు, అదేవిధంగా వైసీపీ సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి ఓటర్లు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సెటిలర్లు ఎక్కువగా ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్నారు. ఇంకా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో చూస్తే టీడీపీ సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. అదేవిధంగా ఎల్బీ నగర్లో రెండు వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఉప్పల్లోను, అదేవిధంగా మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా పరిస్థితి కనిపిస్తుంది. అంటే చేవెళ్ళలో కూడా పార్లమెంట్ పరిధిలోకి వచ్చేటువంటి చాలా ప్రాంతాల్లో కూడా వైసీపీకి టీడీపీ సంబంధించినటువంటి అనుకూలమైన ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. అయితే టీడీపీ నుంచి ఓటర్లకు సంబంధించి కొంతవరకు వ్యతిరేక వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికే ఏపీలో మాత్రం జగన్మోహన్ రెడ్డితో ఇటు brs party, KCR, KTR వీళ్ళందరూ కూడా ఇద్దరు దాదాపు ఫ్రెండ్షిప్లో ఉన్నారు. సో ఈ పరిస్థితుల్లో వాళ్ళ సహాయంతో ఇక్కడ వైసీపీ సంబంధించినటువంటి ఓటర్లను కొంతవరకు హెల్ప్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ విధంగా వైసీపీ సంబంధించిన ఓటర్లతో ప్రధానంగా టచ్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. మరికొన్ని రోజుల్లో మాత్రం వాళ్ళతో ప్రత్యేకంగా భేటీ కూడా కాబోతున్నట్టుగా తెలుస్తుంది. లావణ్య,
అయితే బ్రహ్మాజీ, telangana లో టీడీపీ పోటీ చెయ్యట్లేదు అని చెప్పారు. అలాగే కాసాని జ్ఞానేశ్వర్ కూడా రాజీనామా చేస్తున్నట్టు, టీడీపీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నట్టు చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? brs ఇదేమన్నా ప్లస్ పాయింట్ అవుతుందా?
ఇదైతే మొత్తం ఇప్పుడు సోషల్ మీడియాలో వివిధ రకాలుగా ప్రచారాలు జరుగుతూ వస్తున్నాయి. అందులో భాగంగానే టీడీపీ telangana అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ కూడా పార్టీని వీడి brs పార్టీలోకి వెళ్తారనేది కదా ఒక ప్రచారం జరిగింది. అందులో మాత్రం వాస్తవం లేదు అంటూ కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడున్నటువంటి సోషల్ మీడియా ఉన్నటువంటి అవకాశాలను ఉపయోగించుకుని ఎదుటి వ్యక్తుల మీద కావచ్చు, ఎదుటి పార్టీల మీద కావచ్చు, ఇటు brs పార్టీల మీద కావచ్చు, అటు కాంగ్రెస్ బీజేపీ సంబంధించిన పార్టీల మీద అయినా టీడీపీ మీద అయినా కానీ ఈ విధంగా కొంతవరకు దుష్ప్రచారం చేస్తున్నారు అనేది ప్రధానంగా వస్తున్నటువంటి ఆరోపణలు. దీని మీద కూడా ఇప్పటికే ఫిర్యాదులు కూడా వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా టీడీపీ సంబంధించినట్టు telangana అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ టీడీపీని వీడే అవకాశం ఉందని జరుగుతున్న ప్రచారం మాత్రం పూర్తి అవాస్తవం అనేది ఆ పార్టీ వర్గాలు స్వయంగా పార్టీ అధ్యక్షుడు కూడా చెప్పడం జరిగింది. సో ఇటువంటి ప్రచారం నమ్మవద్దు, ఒకవేళ వచ్చిన ప్రచారాన్ని మాత్రం ఖచ్చితంగా క్లారిటీ తీసుకోవాలని కూడా పార్టీ సంబంధించిన నేతలు స్పష్టం చేస్తున్నారు. Lavanya.
Right, thank you Brahmaji.